Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాము. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాము. నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. మీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తానంటున్నారు, మీ గాయాలు మానుపుతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈరోజు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నా ఆ అనారోగ్యాన్ని తీసివేసి దేవుడు ఆరోగ్యాన్ని కలుగు చేస్తానని చెప్పి, మీ గాయాలు మానుపుతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో అనేకులు మనకు గాయాలు కలుగు చేస్తారు, కానీ ఆ గాయాలు మాన్చబడాలంటే దేవుని ద్వారానే. కనుక దేవుని మీద ఆధారపడుతూ, ఆయన మీద విశ్వాసంతో జీవిస్తూ, దేవుడు అనుగ్రహించే ఆరోగ్యాన్ని, దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకుని జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మీ గాయాలన్నీ దేవుడు మాన్పును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో జీవించేటప్పుడు కలిగే ఆ గాయాలన్నీ కూడా మానుపుతానని చెప్పి నువ్వు వాగ్దానం చేస్తున్నావు. శక్తి కలిగిన దేవుడవు, ప్రభావం కలిగిన దేవుడవు, మా గాయాలన్నీ మాన్పగల సమర్థత కలిగిన దేవుడు. కనుక దేవా, ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. అనారోగ్య పరిస్థితులను వారిని స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్నిచ్చి నడిపించండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.